హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ADR ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ చేసింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంత్రులు, మాజీ మంత్రులు వాళ్ళ మీద కేసులు ఉన్నాయా, ఎన్ని కేసులు ఉన్నాయి, ఉంటే క్రిమినల్ కేసులు ఎన్ని ఉన్నాయి, నేర చరిత్ర కలిగినటువంటి నాయకులు ఎంతమంది అని ఆ రిపోర్ట్ యొక్క అర్థం. ఇందులో మతిపోయే విషయాలు బయటకు వచ్చినాయి. Pawan Kalyan గారి మీద 8 కేసులు ఉన్నాయంట. అలాగే ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి మీద 19 కేసులు ఉన్నాయంట. లోకేష్ గారి మీద 17 కేసులు, ఇంకా అచ్చెన్నాయుడు గారి మీద, వాసంశెట్టి సుభాష్ గారి మీద, ఇట్లా మంత్రుల మీద అనేక అనేక కేసులు ఉన్నాయన్నట్టు ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ చేసింది. ఒక రకంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఓపెన్గా కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఎస్, ఎందుకంటే అక్రమంగా పెట్టినటువంటి కేసుల్ని కోర్టులో కొట్టేపించుకోకుండా ఏం చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు? ఫెయిల్ అయినట్టు కదా. ఇప్పుడు ఆ కేసులన్నీ అక్రమంగా పెట్టారని నువ్వేట చెప్తున్నావు అని మీరు అనొచ్చు. Pawan Kalyan గారి మీద ఏం నేర చరిత్ర ఉందండి? ఏం నేరాలు చేశాడు ఆయన? ఎవరు నన్ను చంపించాడా? ఎవరు నన్ను చంపాడా? ఆయన అనుచరులు ఎవరు నన్ను పొడవమని చెప్పి డబ్బులు ఇచ్చి పంపించాడా? మరి Pawan Kalyan గారి మీద నేర చరిత్ర ఉందని ఎలా అనుకుంటారు? ఎలా అనుకుంటారయ్యా అంటే, Pawan Kalyan గారి మీద ఒక 8 కేసులు ఉన్నాయి. ఆ 8 కేసులు అక్రమంగా పెట్టినాయి. కేసీఆర్ గారి మీద ఏదో సంచలన వ్యాఖ్యలు చేశాడని ఒక కేసు, హైదరాబాద్లో మీడియా వాళ్ళని ఏదో తక్కువగా చూసాడని ఒక కేసు. అసలు ఈ కేసులు సంపించి సైలెంట్గా కత్తి గడిగేసి పక్కకి వెళ్ళే వాళ్ళే వాళ్ళ మంచిగా ఉన్నారు. ఏ తప్పు చేయనటువంటి వ్యక్తుల మీద కేసులు, నేర చరిత్ర లేని వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చారని చాలామంది గొప్పగా చెప్పుకున్నారు. Pawan Kalyan గారికి ఎలాంటి నేర చరిత్ర లేదు అని. ఆయన మీద కూడా కేసులు పెట్టారు. పెట్టినటువంటి కేసులను ఆయన కొట్టేపించుకోలేకపోయాడు. అది చేతగానితనమే. అట్లా 2 కేసులు, కేసీఆర్ గారిని విమర్శించినందుకు ఒక కేసు, ఆ మీడియా వాళ్ళతో ఒక కేసు. ఇకపోతే మిగిలిన కేసులు మరీ హాస్యాస్పదంగా ఉంటాయి. ఇప్పటం వెళ్ళినప్పుడు జీప్ మీద ఎదరు కూర్చొని వెళ్ళారు కదా, అదొక కేసు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, దాని మీద మీమ్స్ కూడా చేశారు. అలాగే వాలంటీర్ల గురించి మాట్లాడినందుకు ఒక కేసు అంట, తర్వాత జగన్ గారిని విమర్శించినందుకు ఒక కేసు. ఇట్లా ఒక 6 రకాల కేసులు పెట్టారు. ఇవి కేసులో చెప్పండి వాస్తవంగా ఇది నేర చరిత్ర, ఇది ఇతను క్రిమినల్. కానీ ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది అంటే అర్థం కేసులు ఉన్నాయనే కానీ ఆయన క్రిమినల్ అని కాదు కదా, కోర్టులు ప్రూవ్ చేయలేదు కదా. అయితే ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు ఏం ప్రచారం చేసుకుంటారు? మనలో మన మాట, అపోజిషన్ వాళ్ళు ఏం ప్రచారం చేసుకుంటారు? ప్రచారం చేసుకుంటారు ఏముంది, సాక్షిలు ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు. నేర చరిత్ర కలిగిన కూటమి నాయకులు క్రిమినల్స్ అని వేసుకుంటారు. మరి సహజమే కదా. మరి మీ మీద కేసులు పెట్టారంటే అవి తప్పుడు కేసులని మీరు ప్రూవ్ చేసుకుని కొట్టేపించుకున్నట్టయితే ఆ ఏడీఆర్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేది కాదు. ఆ రిపోర్ట్ని పట్టుకుని అపోజిషన్ వాళ్ళు ఇది ఎగిరేవాళ్ళు కాదు. అది కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనమే అనుకోవాలి. సరే, గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, మిమ్మల్ని దొక్కేశారు, ఎటు వెళ్ళినా ఆపారు, అడ్డగించారు. మరి మీరు ప్రభుత్వంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏం చేశారు? 14-15 నెలల నుంచి మీరు ఏం చేశారు? మీ కేసులు మీరు కొట్టేపించుకోలేకపోయారు. ఇప్పుడు మీరు నేర చరిత్ర ఉన్నటువంటి నాయకులు ఒకటే అయ్యారు. మరి ఇంకా మీకు నేరం లేదని, మరి ఇంకా మీరు క్రిమినల్స్ కాదని, మా వాళ్ళ మీద కేసులు లేవని మీ అభిమానులు ఎలా చెప్పుకోగలుగుతారు? చెప్పుకోలేరు. అక్రమంగా పెట్టిన కేసులు కదా బ్రో అని మీరు అనుకోవచ్చు. అక్రమమో సక్రమమో కేసులు అయితే ఉండేగా. Chandrababu Naidu గారి మీద 19 కేసులు ఉన్నాయి. ఆ 19 కేసులు కూడా కామెడీగా ఉండేటువంటి కేసులే. ఇంటర్నెట్ విషయంలోనూ, లేదంటే ఆయన ఏదైనా యాత్రలకు వెళ్ళినా, ఆయన ఏదైనా ప్రజాయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందనో ఇట్లా పెట్టినవి 19 కేసులు ఉన్నాయి. ఎయిర్పోర్ట్లో అడ్డుకోవడం ఈ కేసులు. లోకేష్ గారి మీద 17 కేసులు ఉన్నాయి. అవి ఏంటో తెలుసా? ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏదైనా చిన్న చిన్న గందరగోళం జరిగితే అది కేసు అంట. ఒకసారి ట్రాక్టర్ ఏదో ఎక్కితే అది పక్కకు పోయింది పొలంలోకి, అక్కడ ఏం జరగల, కనీసం ఎవరికి గాయం కూడా అవలా, అది కూడా కేసు. అట్లాంటి కేసులు లోకేష్ గారి మీద ఒక 17, Chandrababu Naidu గారి మీద ఒక 19, Pawan Kalyan గారి మీద ఒక 8, ఇట్లా మంత్రివర్గం అందరి మీద కేసులు ఉన్నాయని చెప్పి ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది. వాస్తవానికి అవి కోర్టులో ఉన్నటువంటి కేసులే, ఏడీఆర్ రిపోర్ట్ తప్పు కాదు. కానీ అవి అక్రమమైన కేసులా సక్రమమైన కేసులా? అక్రమ కేసులే చాలామందికి తెలుసు, కానీ దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ మంత్రులు. వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు ఆ చెప్పొచ్చారు లేవా, కూటమి ప్రభుత్వం ఉన్న మంత్రుల మీద కేసులు ఉన్నాయి, వైసీపీ మంత్రుల మీద కేసులు ఉన్నాయి, వైసీపీ నాయకుల మీద కేసులు ఉన్నాయి, కూటమి నాయకుల మీద కేసులు ఉన్నాయి, ఇద్దరు ఒకటే అంటారు. మరి అంతే కదా. దాన్ని బట్టి ఈ కూటమి పార్టీ వాళ్ళు పరిపాలన చేసాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం, డెవలప్మెంట్ చేస్తాం, రాజధాని కడతామంటే సరిపోదు. శత్రువుల్ని ఎదుర్కోవాలి, శత్రువులు కొట్టేటువంటి దెబ్బల్ని తిరిగి కొట్టగలగాలి. సోషల్ మీడియాలో చూడండి వైసీపీ వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎలాంటి ప్రచారం చేస్తారు, నిజాన్ని అబద్ధంలాగా 10 నిమిషాల్లో చిత్రీకరిస్తారు, అబద్ధాన్ని నిజంలాగా 5 నిమిషాల్లో రిలీజ్ చేస్తారు. ఎగ్జాంపుల్, వరదలు వచ్చి అమరావతి మునిగిపోయింది, సంక్షేమ పథకాలు అమలు చేయనటువంటి కూటమి పార్టీ, ఈవీఎంలతో గెలిచిన కూటమి. ఇట్లాంటి న్యూసు ఒక్క వీడియో వదిలితే 1 మిలియన్ వ్యూస్ ఉంటాయి. ఎందుకంటే నిజానికంటే అబద్ధం తొందరగా వెలుగులోకి వచ్చింది. మరి నిజాన్ని వెలుగులోకి తేవాలంటే ఏం చేయాలి? మరి నిజాన్ని వెలుగులోకి తేవాలంటే ఏం చేయాలంటే ఎదుర్కోవాలి. ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది కదా, ఆ రిపోర్ట్ వచ్చేలోపే మీ మీద పెట్టినటువంటి అక్రమ కేసుల్ని కొట్టేపించుకోగలగాలి. సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తున్నారు కాబట్టి మీరు అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజేయాలి. అట్లాగే అమరావతి మునిగిపోలేదు అనే విషయం ప్రజలకు తెలియజేయాలి. శత్రువుని ఎదుర్కోగలగాలి. శత్రువుని జయిస్తే సరిపోదు, ఎదుర్కొనగలగాలి. అది చేయలేకపోతుంది కూటమి పార్టీ అనేది నా అభిప్రాయం. కొంతమంది చూస్తున్న వాళ్ళు ఏంటి వీడు కూటమి పార్టీ గురించి మాట్లాడుతున్నాడు, ఇంకేం మాట్లాడ్డా అనుకుంటారు. అంటే జరుగుతున్నటువంటి వాస్తవాల్ని కళ్ళకు కట్టినట్టు చూపించడానికే మనం ఉంది. నిజంగా Chandrababu Naidu గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారి మీద ఏదైనా ఒక క్రిమినల్ కేసు ఉంటే మనం చెప్పమా?
మనం దాచిపెడితే దాగిద్దా? నేను చెప్పకపోతే మీకు తెలీదా? ఈ వీడియో చూస్తున్న చాలామందికి Chandrababu Naidu గారి మీద, Pawan Kalyan గారి మీద పెట్టిన అక్రమ కేసులని మీకు తెలీదా? ఏంటంటే అందరూ ఒకటే అని అనుకోవాలని చెప్పి ఈ సాక్షి మీడియా ప్రచారం చేస్తూ ఉంటుంది. వాస్తవానికి రౌడీ రాజకీయాలు పరిచయం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చాలామందికి తెలుసు. అట్లాగే నేర చరిత్ర లేనటువంటి నాయకులను తీసుకోవాలనేది Chandrababu Naidu గారి ప్రయత్నం. సరే, అది జరుగుతుందా జరగట్లేదా, లేదా ఒక 20% 30% జరిగిందా అనేది సెకండరీ. తీసుకోవడం అయితే కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్స్నే తీసుకున్నారు. బాగా చదువుకుని హయ్యర్ లెవెల్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వ్యక్తులను తీసుకున్నారు. వైసీపీ పార్టీలో అట్లాంటి వ్యక్తులు కనపడరు. నేర చరిత్ర ఎక్కువగా వైసీపీ పార్టీకే ఉంది. ఈ విషయం నేను చెప్పినా చెప్పని మీకు తెలుసు. అసలు ఈ నేర చరిత్ర విషయంలో మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Pawan Kalyan గారి మీద ఉన్నటువంటి కేసుల గురించి కూడా మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.